మెదక్ జిల్లా రామాయంపేట పట్టణ కమ్యూనిటీ హెల్త్ సెంటర్‌లో లయన్స్ క్లబ్ ఆఫ్ రామాయంపేట స్నేహబంద్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షుడు బాజా గురవయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు Damodar Rao, Satish Rao, community health centre superintendent లింబాద్రిల ఆధ్వర్యంలో హరితహార కార్యక్రమాన్ని నిర్వహించారు. హరితహారం కార్యక్రమంలో భాగంగా సెంటర్ ప్రాంగణంలో చెట్లను నాటడమే కాకుండా కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు అవసరమైన సీలింగ్ ఫ్యాన్లను బాజా గురవయ్య అందజేశారు. అనంతరం లయన్స్ క్లబ్ ఆఫ్ రామాయంపేట స్నేహబంద్ చేపట్టిన సేవా సంస్థల కార్యక్రమాలను అధికారులు, వైద్య సిబ్బంది అభినందించారు.
గుడ్ మార్నింగ్ అందరికీ. Good morning uncle. Guruvareddy అంకుల్కి, దామోదర్ దామోదర్ అంకుల్కి స్పెషల్గా thanks thanks uncle. Lions Club తరఫున మాకు ఎన్నో మాకు ఎన్నో లాభాలు మేము పొందుకుంటున్నాము. ఇంకా పేషెంట్స్కి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మా సూపరింటెండెంట్ సార్ మరి లయన్స్ క్లబ్ వాళ్ళని సంప్రదించడం జరుగుతుంది. దాని ద్వారా మాకు ఎన్నో ఉపయోగాలు కలుగుతున్నాయి. దా దాని కొరకు మా స్టాఫ్ అందరి తరఫున లయన్స్ క్లబ్ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Lions club వాళ్ళు గురువారెడ్డి సారు ప్రత్యేక ధన్యవాదాలు. స్పందించిన వెంటనే మనకు అతి త్వరలో వాటర్ ప్యూరిఫైర్ దాత ముందుకొచ్చిర్రు. సో వాళ్ళది కూడా మేము ఆల్రెడీ ఫిట్టింగ్ రెడీ చేసినాము. నెక్స్ట్ వీక్లో అట్లా దాన్ని కూడా లోకల్ పెద్ద మనుషులతోటి ఓపెన్ చే చేపిస్తామని చెప్పేసి మీడియా మిత్రులకి, రామాయంపేట ప్రజలకి తెలియజేస్తున్నాం. కనుక ఇలాగే మాకు ఇంకా చిన్న చిన్నగా అవసరాలు ఉన్నాయి. మనకున్న బడ్జెట్ ప్రకారం కొన్ని చేసుకుంటున్నాము, కొన్ని ఇంకా సరిపోవట్లేదు బడ్జెట్. సో దాని వలన మనకు కొన్ని ఇంకా లైట్స్ కొన్ని మధ్య మధ్యలో ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ వచ్చి పోయినాయి. సో వార్డ్ సైడు కొంచెం క్యాజువాలిటీ సైడ్ కొన్ని మనకు లైట్స్ కూడా తక్కువ అమౌంటే, కానీ ఎవరైనా దాత ముందుకు వస్తే వాళ్ళు వెంటనే స్పందించి హాస్పిటల్కి వాళ్ళ సర్వీసు ఉపయోగించుకోవాల్సిందిగా రామాయంపేట హాస్పిటల్ తరఫున మాట్లాడుతున్నాము. ఇది ఓన్లీ మాకు హెల్ప్ చేస్తున్నట్టు కాదు, మనం ఓన్లీ టోటల్ రామాయంపేట ప్రజలకి ఉపయోగపడాల్సిందిగా మీ సర్వీసు ఉంటుందని చెప్పేసి భావించి ముందుకు ఎవరైనా దాతలు ఎట్లా వాళ్ళకు ఎక్కడ హెల్ప్ చేయాలో తెలియక అటు ఇటు అవుతుంటారు. వాళ్ళకి ఎక్కడైనా సాయం చేద్దామనిపిస్తే నాకు వచ్చి వెంటనే కలిసి మేము సార్ ఇది చేద్దాం అనుకుంటున్నామని చెప్తే నాకు సంప్రదిస్తే వెంటనే అది ఏమేమి మనకు అవసరం ఉన్నాయో అవి మాత్రమే మాకు వస్ ఇస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి ఇంకా ముందు ముందు దాతలు ముందుకు రావాలని చెప్పేసి హాస్పిటల్ తరఫున కోరుతున్నాను. దీని ముఖ్య అతిథికి గురువారెడ్డి సారే ముఖ్య కారణం. దీని ద్వారా తర్వాత ఇంకా దాతలు ఇంకా నాకు వచ్చి కలుస్తున్నారు, మేము ఇది చేస్తాం సార్ అది చేస్తామని. దానికి ముఖ్య ముందు గురువారెడ్డి సార్ ముందుకు వచ్చింది కాబట్టి వాళ్ళకు కూడా ఆలోచన వస్తుంది. సో మాకు ఇట్లాగా దామోదర్ సారు లయన్స్ క్లబ్ మొత్తం ఎప్పుడు తోడుబాటు ఉండాలని చెప్పేసి వాళ్ళకు మా హృదయపూర్వకంగా కోరుచున్నాను.